చాణక్య నీతిలో డబ్బు గురించి చాలా విలువైన విషయాలు చెప్పాడు. డబ్బును ఎలా కాపాడుకోవాలో వివరించాడు. కొన్ని చిట్కాలు పాటించాలని తెలిపాడు. ఈ కాలంలో డబ్బు మాత్రమే మనిషి విలువ పెంచుతుంది. సమాజం అలా తయారైంది. సమాజంలో గౌరవంగా జీవించేవారితో పాటుగా డబ్బు ఉన్నవారు విజయవంతంగా జీవిస్తారు. ఆచార్య చాణక్యుడు జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా ఉండాలంటే పాటించాల్సిన విషయాలు చెప్పాడు. ఏమీ ఆలోచించకుండా తొందరపాటు ఖర్చులకు దూరంగా ఉండాలి. చాణక్యుడు ప్రకారం డబ్బును నీళ్లలా ఖర్చు చేసేవారు, డబ్బు పొదుపు చేయని వారు మూర్ఖులు. వారు తీవ్రమైన బాధలను ఎదుర్కోవచ్చు. అత్యవసర పరిస్థితుల కోసం కొంత డబ్బు ఆదా చేసుకోండి. డబ్బు ఎలా పొదుపు చేయాలో తెలిసిన వారు తెలివైన వారని చాణక్యుడు చెప్పాడు. విలాసాల కోసం డబ్బు వృధా చేయకండి. చాణక్య నీతి ప్రకారం మనం డబ్బును సరిగ్గా ఉపయోగించాలి. చెడు పనుల ద్వారా మనం సంపాదించే ధనం మంచి చేయదు. ఎప్పుడూ డబ్బుకు బానిస కాకూడదు. మనం చాణక్యుడి సూత్రాలను అనుసరించినప్పుడు మనకు ఆర్థిక ఇబ్బందులు ఎప్పటికీ రావు. ఉపాధి, జీవనోపాధి మొదలైన వాటిని ఎన్నుకునేటప్పుడు మీరు స్పష్టమైన ఎంపిక చేసుకోవాలి. మీకు ఇష్టమైన ప్రదేశాలలో నివసిస్తున్నప్పుడు పనిచేస్తూ మీరు డబ్బు సంపాదించవచ్చు. చాణక్యుడి సూత్రాల ప్రకారం మనం క్రమశిక్షణ లేని మార్గాల్లో డబ్బు సంపాదిస్తే అది త్వరగా మాయమవుతుంది. అంటే మీరు తప్పుడు మార్గంలో సంపాదించిన డబ్బు మీ నుంచి వెళ్ళిపోతుంది. మీ మనశ్శాంతి దానితో పాటు నశిస్తుంది. తప్పుడు మార్గంలో సంపాదించిన డబ్బుకు తక్కువ జీవితకాలం ఉంటుంది. మంచి మార్గాల్లో డబ్బు సంపాదించండి. చాణక్యుడి సూత్రాల ప్రకారం ఏ పరిస్థితిలోనైనా ఇతరుల పట్ల గౌరవంగా ప్రవర్తించాలి. మీరు ఇతరులను గౌరవించినప్పుడు వారు మిమ్మల్ని గౌరవిస్తారు. ఇతరులను గౌరవించే వారికి సమాజంలో మంచి గౌరవం లభిస్తుందని చాణక్య నీతి చెబుతోంది. ఇతరులను కించపరిచి ఆనందించే వ్యక్తులకు సమాజం ఎప్పటికీ విలువ ఇవ్వదు. వారి దగ్గరకు డబ్బు కూడా రాదు. కుటుంబంలో చాలా కలహాలు ఉంటే మహాలక్ష్మి నివాసం ఉండదని చాణక్యుడు చెప్పాడు. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉన్నప్పుడే అక్కడ మహాలక్ష్మి నివాసం ఉంటుంది. లేదంటే వెంటనే వెళ్ళిపోతుంది. సుఖం, శాంతి లేని ఇంట్లో సంపద శాశ్వతంగా ఉండదు. మీ వద్ద ఉన్న డబ్బు గురించి ఎప్పుడూ గొప్పగా చెప్పుకోకండి. డబ్బు మీద వ్యామోహం వద్దు. డబ్బు సంపాదన అనేది వెర్రిలా చేయకూడదు. తమ సంపద గురించి గర్వపడే వారి దగ్గర డబ్బు నిలవదని చాణక్య నీతి శాస్త్రం చెబుతోంది.